సూపర్ 6 పథకాలను ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని జిల్లా రైతు సంఘం నాయకులు కాకు వెంకటయ్య డిమాండ్ చేశారు. సీతారామపురం మండలం స్థానిక బస్టాండు కూడలిలో సిపిఎం తలపెట్టిన స్థానిక సమస్యల పరిష్కారానికై ప్రజా చైతన్య యాత్ర నిర్వహించి కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రజా చైతన్య యాత్ర చేపట్టిందన్నారు. ఈ యాత్రలో ప్రజలు పాల్గొని తమ సమస్యలు తెలియజేయాలని వారు కోరారు. రాష్ట్రంలో కొత్తగా అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వంలోనైనా తమ సమస్యలు పరిష్కారమవుతాయని, బడ్జెట్లో రాయితీలు ఏమైనా ప్రకటిస్తారని 9 నెలలుగా ఆశతో ఎదురుచూసిన ప్రజలకు నిరాశ ఎదురైందన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం కార్యదర్శి గోడె రమణయ్య, పార్టీ పంచాయతీ కమిటీ సభ్యులు నక్కల వెంకటరమణయ్య, నాయకులు లక్ష్మయ్య, హస్సాన్ తదితరులు పాల్గొన్నారు.
ప్రస్తుత కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను అమలు పరిచేటువంటి పద్ధతిలో ప్రత్యేకించి ఈ సంవత్సరం పాటు గ్రామాలలో ఉండబడినటువంటి స్థానిక సమస్యలపైన దృష్టి సారించి ఆ దిశగా మొత్తం సమస్యలను తెలుసుకొని ప్రజల్ని చైతన్యవంతులు చేసి ప్రతి ఒక్కరిని రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలకి ఖండించేటువంటి పద్ధతిలో మార్క్సిస్ట్ పార్టీ ఈ చైతన్య యాత్రల్ని మొదలు పెట్టడం జరిగింది. మరి ఈరోజు రమణయ్య చెప్పినట్టు నిన్న ఉదయగిరిలో మొదలైనటువంటి యాత్ర ఈ రోజుకి సీతారాంపురానికి రావడం కూడా జరిగింది. మరి ఈ యొక్క సమస్యలు ముఖ్యంగా గ్రామాలలో ఉండబడినటువంటి రైతులకి వారికి భూములలో ఉండబడినటువంటి 1B అడంగలు రావట్లేదు, 10-1 లేదు, పాస్బుక్లు అంతకు రావట్లేదు. మరి ఆ రైతులు పండించినటువంటి పంటలకి గిట్టుబాటు ధర కూడా నామమాత్రం కూడా లేనటువంటి పరిస్థితి. ఒక చిన్న ఉదాహరణ, ఈరోజు వడ్లు 75 కేజీలు లాస్ట్ సంవత్సరం 2600 రూపాయలు అమ్మితే ఈరోజు 1300, 1400 రూపాయల కాడ ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రైతుల పట్ల వ్యవహరిస్తున్నటువంటి తీరు, దానిని మార్క్సిస్ట్ పార్టీ ఖండిస్తూ ఉంది. పెట్టుబడులు విపరీతంగా పెరిగినాయి. పెట్టిన పెట్టుబడులకు అనుకూలంగా ఈరోజు కింటా వడ్లు 25,000 అమ్మితే తప్ప ఈ రైతుకి నామ మాత్రం కూడా మిగలదు. ఈరోజు ఒక్క ఎకరా సాగు చేయాలంటే మాత్రం దాదాపు 47,000 నుంచి 50,000 దాకా అవుతుంది. ప్రభుత్వం మాత్రం మొత్తం సేంద్రియ మామూలుగా రసాయనిక ఎరువులు డిఏపి 1800 చేసింది, పురుగు మందులు పెరిగినాయి. ప్రజలకు సంబంధించి ఉప్పు, పప్పు, బ్యాళ్ళు, చింతపండు, పామాయిలు విపరీతంగా పెంచినటువంటి పరిస్థితి కనపడుతున్నటువంటి పరిస్థితి. అందులోనూ ప్రత్యేకించి ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే సూపర్ 6 పవర్లలో ఇచ్చినటువంటి దాంట్లో రైతుకు పెట్టుబడి సహాయం నామమాత్రం కూడా లేదు. అది ఆయన నిన్న పెట్టినటువంటి బడ్జెట్లో కూడా మొత్తం పారిశ్రామికవేత్తలకు అనుకూలంగా ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ మాత్రమే ఉంది తప్ప రైతుకు ప్రవేశపెట్టిన బడ్జెట్ కాదు అనేటువంటిది మార్క్సిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ధరల స్థిరీకరణ, రేట్లు పడిపోవడానికి కారణం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మొత్తం ఎక్స్పోర్ట్ చేయాలి. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఏదైనా రైతు నష్టపోతుంటే బోనస్ రూపంలో కింటాకింత డబ్బులు ఇవ్వాలనేటువంటి పద్ధతి మనం రాజ్యాంగంలోనే రాసుకున్నారు. దాన్ని విస్మరించి గతంలో 3,000 కోట్లు స్థిరీకరణకు, ధరల స్థిరీకరణ కేటాయిస్తే ఈరోజు కూటమి ప్రభుత్వం నిన్న పెట్టినటువంటి బడ్జెట్లో 300 కోట్లు కేటాయించడం అనేటువంటిది చాలా దారుణమైన విషయం. మరి ఈ కూటానికి రైతుల పట్ల, ప్రజల పట్ల ఏమాత్రం ప్రేమ ఉందో తేటతెల్లమైంది నువ్వు పెట్టినటువంటి బడ్జెట్లో. మరి ఈ ప్రాంతం నుంచి పోయినటువంటి మీ ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మినిస్టర్లు కానీ అసెంబ్లీలో గలమిప్పాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఇంకా కూడా బడ్జెట్ పూర్తి కాలేదు. ఈ నెలాఖరు దాకా శాసనసభ సమావేశాలు జరుగుతున్నాయి. కాబట్టి ఏ ప్రాంతంలో ఏ రైతులైతే నష్టపోతున్నారో ఆ రైతుల గురించి గలమిప్పాలనేటువంటిదిగా మార్క్సిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. రెండవది, ఈ ప్రాంతం కరువుతో అల్లాడుతున్నటువంటి, ఎప్పుడు వలసలు పోయేటువంటి సుభిక్షమైనటువంటి ప్రాంతం ఇది. ఇలాంటి పరిస్థితులలో ఈ ప్రాంతానికి దాదాపు 25 సంవత్సరాల నాడు సీతారాం సాగర్ ప్రాజెక్టు కడితేనే ఈ ప్రాంతం అన్ని లక్షల ఎకరాల భూములు సస్యశ్యామలంగా పంటలు పండి మనుషులకు తాగునీరు, రైతులకు సాగునీరు వస్తాదని చెప్పినటువంటి పరిస్థితి. ఆనాడు ఎన్టీ రామారావు, మీ మాంగారైనటువంటి ఎన్టీ రామారావు శంకుస్థాపన చేసినటువంటి పరిస్థితి. ఆ రోజు చేస్తే ఈ రోజుకి 850 కోట్ల రూపాయలు 25 సంవత్సరాలకు వచ్చింది. ఈ రోజుకి కూడా ఆ పెద్దిరెడ్డిపల్లి రిజర్వాయరు అసలు పూర్తిగా అయినటువంటి పరిస్థితి. అది మహా అంటే ఒక 45% మాత్రమే పూర్తయింది 27 సంవత్సరాలకి. వెలుగొండ ప్రాజెక్టు విషయానికి వస్తే ఇప్పటికీ 6,000 కోట్లు ఖర్చు పెట్టారు, 70% మాత్రమే పూర్తయింది. ఇదే చంద్రబాబు నాయుడు ఎన్నికలలో కూటమి ప్రభుత్వంలో ఉండబడినటువంటి బీజేపీ, జనసేన, చంద్రబాబు నాయుడు వీళ్ళు ముగ్గురు 6,000 కోట్లు కేటాయించి 2 దశలలో 4 సంవత్సరాలకి మేము పూర్తి చేస్తామని చెప్పినటువంటి ఈ గవర్నమెంట్ ముఖ్యమంత్రి ఈరోజు ఆయన పెట్టినటువంటి బడ్జెట్ ఆ యొక్క 6, ఈ యొక్క 2, 8,000 కోట్లు కావాల్సి ఉంటే 394 కోట్లు ఇచ్చి లీజులు ఇచ్చి ఈరోజు ఈ ప్రాజెక్టులు మొత్తం పోకన పడేటువంటి పద్ధతిలో చేసినటువంటి చరిత్ర ఈరోజు కూటమి ప్రభుత్వానికే దక్కుతుందనేటువంటిది మీరందరూ గుర్తుంచుకోవాలి. మేమేదో కూటమిలో ఉన్న భాగస్వాముల్ని వ్యతిరేకించాలనేటువంటిది కాదు ఈ చైతన్యయాత్రల యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ చైతన్యయాత్రల యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజలారా, రైతులారా, నష్టపోయేటువంటి కూలీలారా, కార్మికులారా, ప్రభుత్వాన్ని ప్రశ్నించండి. ఆ పద్ధతిలో మీరందరూ నిలబడండి. కలెక్టర్లు వచ్చినా, ఎమ్మెల్యేలు వచ్చినా, మినిస్టర్లు వచ్చినా, ఇంకొక నాయకులు వచ్చినా, ఏ పార్టీ వాళ్ళు వచ్చినా, అయ్యా మా దరిద్రం ఎట్టుంది, మేము బాగుపడాలంటే సీతారాం సాగర్ ప్రాజెక్టు పెద్దడిపల్లి రిజర్వాయర్కి బడ్జెట్లో నిధులు కేటాయించండి. బల్లగుద్ది నిలబడి ఈ తాలూకా ఎమ్మెల్యే కానీ మరొకరు కానీ మినిస్టర్ కానీ మాట్లాడాల్సిన అవసరం ఉంది. తాలూకా ఎమ్మెల్యేకి శక్తి సాలకపోతే జిల్లాలో మొత్తం 10 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అంతో ఎంతో విషయం తెలిసినటువంటి గొప్ప మినిస్టర్ ఉన్నాడు. అదేవిధంగా ఆ మినిస్టరు, ఇరిగేషన్ మినిస్టరు, ఆర్థిక మినిస్టరు, మొత్తం ముగ్గురు కూడా వెలుగొండ ప్రాజెక్ట్ని నెలనాడు సందర్శించి ఈ ప్రాజెక్టు పూర్తి చేయాలి, ఈ ప్రాంత ప్రజల్ని కాపాడాలని చెప్పినటువంటి పద్ధతి మీరు చెప్పారు. చెప్పిపోయి అసెంబ్లీలో కూర్చొని మీరు 8,000 కోట్లకి 300 కోట్లు కేటాయించడం అనేటువంటిది చాలా దుర్మార్గం. దాన్ని ఖండిస్తున్నాం మేము మార్క్సిస్ట్ పార్టీగా. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ఎన్నికలలో ఇచ్చినటువంటి హామీలలో ప్రధానమైనటువంటిది నీటి వనరులు. ఆ వనరుల్ని మీరు బడ్జెట్లో డబ్బులు కేటాయించి ఆ దిశగా ప్రాజెక్టు పనుల్ని పూర్తి చేస్తారని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే నువ్వు సూపర్ 6 పథకాలని చెప్పావు. సూపర్ 6లో నువ్వు ఎన్నెన్నో చెప్పావు. దాదాపు మా రమణయ్య చెప్పినట్టు 200 పాటలు చెప్పావు నువ్వు. ఈ రోజుకి ఒక్క పిల్లోడికి ఈ రోజు నువ్వు 15,000 రూపాయలు డబ్బులు ఇలా ఒక్క రైతుకి అని చెప్పి కూడా మేము రైతు సంఘాలు మార్క్సిస్ట్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ పబ్లిక్పల్లి దగ్గర బోర్లు ఉన్నాయి, గోడలు కట్టారు, ఫినిషింగ్ ఉంది, రైతుకు భూములు ఉన్నాయి. అలాంటి రైతు బక్కసిక్కిపోయి ఆయనకి ఎవరు సపోర్ట్ లేరని చెప్పి పోలీసు బలగంతో ఎంఆర్ఓలు కానీ మొత్తం న్యాయం చేయాల్సినటువంటి ఇక్కడ గవర్నమెంట్లో ఉన్న అధికారులు పక్కకు లాగి పోలీసులు ముందర పెట్టి ఆయనకు హైవే రోడ్డు వేయించుకోవడానికి అవకాశం ఇచ్చారు. హైవే రోడ్డును ఆపమని మార్క్సిస్ట్ పార్టీగా రైతు సంఘంగా మేము చెప్పట్లా. ఏ ఏ భూములు అయితే ఆ కుటుంబం బతికిందో, ఏ భూమితోటి అయితే ఆ కుటుంబంలో బిడ్డలు చదివించుకున్నాడో, ఏ భూమితోటి అయితే ఆ బిడ్డలకి ఆరోగ్యంగా చూపించుకున్నాడో అలాంటి వాళ్ళకి మూడింతలు న్యాయం చేయాల్సినటువంటి ప్రభుత్వం. అదే ఒక పారిశ్రామికవేత్తగానైతే కోట్ల రూపాయలు ఆదాయం చేకూర్చేటువంటి పద్ధతిలో ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయి. రైతులు ఆ విధంగా దివాలా తీపిచ్చే పద్ధతికి పోవడం అనేటువంటిది రైతు శాపంగా తగిలితే ఏ ప్రభుత్వాలైనా ఏ పాలకులైనా సర్వనాశనం అయిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. అందుకని చెప్పి ఇప్పటికైనా ఆ రోడ్డు కింద పోయినటువంటి వాళ్ళకి కోర్టులకు కూడా పోయారు, కలెక్టర్ దృష్టికి పోయేది మొత్తం అధికారులు కూడా సమన్వయం పాటించి రైతుకు అండగా నిలబడి ఈ ప్రభుత్వం వైపు నుంచి రైతుకి మూడింతల ఆదాయం వచ్చేటట్టు చేయాలని చెప్పి మార్క్సిస్ట్ పార్టీగా రైతు సంఘంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
Hi Nellore, please subscribe to N3 TV.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు సంతోషాలు తెస్తాయి సిఎంఆర్ అండ్ చందన పట్టు వస్త్రాలు.
ప్రతి వేడుకలలో మీరే అట్రాక్షన్.
వేల వెరైటీలు, స్వర్ణ కంచి, దేవరాక కంచి, అక్షయ కంచి, రాగసూత్ర కంచి, కల్పవృక్ష కంచి పట్టు చీరలు.
మనసు దోచే డిజైన్లు, ఆడవారిని అందంగా మలిచే పట్టు మహామందిరం.
లేడీస్ డ్రెస్సెస్ లో top range collections.
Attractive men's wear లో ethnic wear and casual collections.
Kids, boys and girls wear లో క్యూట్ కలెక్షన్స్.
మీ పెళ్లి షాపింగ్ ఉత్సవాన్ని అపురూపమైన అందాలతో, అంతులేని ఆనందాలతో, గొప్ప డిస్కౌంట్స్ తో వేడుకగా జరుపుకోండి.
సందర్భం ఏదైనా మనందరి చాయిస్ సిఎంఆర్ అండ్ చందనాలోనే.
అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు నెంబర్ వన్ మాల్.
మన సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.